బరువు తగ్గాలనుకున్నా, డయాబెటీస్ కంట్రోల్లో ఉండాలన్నా, జొన్న రొట్టె చేసుకోవడానికి రాని వాళ్ళు ఇలా జొన్న పిండితో సెట్ దోశలు చేసుకొని తినండి. ఒక గిన్నె తీసుకొని అందులో సూజీ లేదా బొంబాయి రవ్వ అంటారు, ఒక కప్పు వేసుకోండి. ఏ కప్పుతో అయితే సూజీ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల జొన్న పిండి తీసుకోండి. ఒక కప్పు పెరుగు, 2 కప్పుల నీళ్లు తీసుకోండి. వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు వేసి వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. అప్పుడు రవ్వ బాగా నానుతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసి దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని మరొక గిన్నెలోకి తీసుకోండి. ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వంట సోడా వేసిన వెంటనే దోశల్లాగా వేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని దోశ పెన్నం పెట్టుకొని దీని మీద ఒక చుక్క నెయ్యి వేసుకొని ఆనియన్తో అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల దోశ తీయడానికి ఈజీగా వస్తుంది. ముందుగా మనం తయారు చేసుకున్న బ్యాటర్ను గిన్నెతో తీసుకొని పెన్నం మీద వేసుకోండి. వేసిన తర్వాత కొద్దిగా స్ప్రెడ్ చెయ్యండి. దీని మీద తడంతా పోయిన తర్వాత నెయ్యి వేసుకొని సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. తిప్పి వేసిన తర్వాత 2 సెకండ్ల కన్నా ఎక్కువగా కాల్చుకోవద్దు. ఇష్టం లేని వాళ్ళు ఒక సైడు మాత్రమే కాల్చుకోండి. ఇలా కాల్చుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. జొన్న పిండి సెట్ దోశలను కొబ్బరి పచ్చడితో కానీ పల్లీ పచ్చడితో కానీ సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. మీరు ఇచ్చే ఆ లైకే మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching.